నమస్కారం. పవిత్రమైన ధనుర్మాసం వచ్చేసింది. ఇది కొన్ని రాశుల వారికి అపారమైన అదృష్టాన్ని, యోగాన్ని తీసుకురాబోతోంది. మరి ఆ అదృష్టవంతుల జాబితాలో మీ రాశి ఉందా? ఈ ప్రత్యేక మాసం యొక్క జ్యోతిష రహస్యాలను తెలుసుకుని ఏ రాశుల వారి జీవితాలు ప్రకాశించబోతున్నాయో వివరంగా చూద్దాం రండి.
మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్ లక్కీ స్పిరిచువల్స్కు మనఃపూర్వక స్వాగతం.
ముందుగా అసలు ఈ ధనుర్మాసమంటే ఏంటి, ఆధ్యాత్మికంగా ఈ మాసానికి ఎందుకంత ప్రాముఖ్యతుందో ఒక్కసారి చూద్దాం. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలకు రాజు అయిన సూర్యభగవానుడు తన మిత్రుడైన గురుడి రాశి అయిన ధనుర్రాశిలోకి ప్రవేశించడంతోనే ఈ ధనుర్మాసం మొదలవుతుంది. ఈ మాసమంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. అందుకే అంటారు, ఈ నెలలో మనం చేసే ఏ చిన్న పూజైనా సరే అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని.
ఈ సంవత్సరం ఈ పవిత్రమైన కాలం డిసెంబర్ పదహారున మొదలై జనవరి పదిహేను వరకు ఉంటుంది. అంటే సుమారుగా ఈ నెల రోజులపాటు గ్రహాల సంచారం కొన్ని రాసుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతోంది.
మరి ఆ అదృష్టం ఏ రాసుల వారి తలుపు తట్టబోతోంది? గ్రహాల అనుకూలతతో అద్భుతమైన ఫలితాలను అందుకోబోతున్న ఆ ఆరు అదృష్ట రాసులేవో ఇప్పుడు చూసేద్దాం.
ఆ ఆరు అదృష్ట రాసులు ఇవేనండి: కర్కాటకం, సింహం, తుల, వృశ్చికం, ధనుస్సు మరియు కుంభం. ఈ రాసుల వారికి ఈ మాసంలో అపారమైన సంపదను ఇచ్చే ధనయోగం, అలాగే అధికారం, కీర్తి ప్రతిష్టలను ఇచ్చే రాజయోగం కలిగే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి.
సరే, ఇప్పుడు ఈ ప్రతి రాశికి ఎలాంటి ప్రత్యేకమైన శుభఫలితాలు కలగనున్నాయో ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. మన జాబితాలో మొదటి రాశి కర్కాటకం. మరి కర్కాటక రాశివారికి ఈ ధనుర్మాసం ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుందో చూద్దాం.
కర్కాటక రాశివారికి ఇది నిజంగా ఒక సువర్ణ అవకాశమని చెప్పాలి. అద్భుతమైన ధనయోగం పట్టబోతోంది. అంతేకాదు, అధికార యోగం, ఉద్యోగంలో పదోన్నతులు, ఇంకా విదేశీ అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. మీ ఆదాయం గణనీయంగా పెరగబోతోంది.
మన జాబితాలో తర్వాతి అదృష్టరాశి సింహం. సింహరాశి అధిపతి సూర్యుడే కదా. ఆయన తన మిత్రుడింట్లో అంటే ధనుస్సు రాశిలో ఉండటం వల్ల వీరికి విశేషమైన ఫలితాలు కలగనున్నాయి. సింహరాశివారికి ఈ మాసంలో పట్టిందల్లా బంగారం కానుంది. శక్తివంతమైన ధన రాజయోగాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యల నుంచి పూర్తి విముక్తి లభించి తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసివచ్చే సూచనలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనం మూడవ రాశి అయిన తులారాశి గురించి తెలుసుకుందాం. మరి ఈ రాశివారికి ఎలాంటి శుభాలు కలగనున్నాయో చూద్దామా? తులారాశివారికి ఈ మాసం అన్ని రంగాలలో విజయాన్ని అందించబోతోంది. ఏ పని మొదలుపెట్టినా విజయం తథ్యం. ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో లాభాలు, నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు, ఇలా అవకాశాలు వెల్లువెత్తుతాయి. మన జాబితాలో తదుపరి రాశి వృశ్చికం. ఈ రాశివారికి ధనస్థానంలో రవి సంచారం వల్ల అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. వృశ్చిక రాశివారికి ధన రాజయోగాలు పట్టే అవకాశం చాలా బలంగా ఉంది. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రాధాన్యత పెరిగి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కోర్టు కేసులలో అనుకూలమైన ఫలితాలు వచ్చి ప్రభుత్వం నుంచి గుర్తింపు లభించే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మనం ధనుస్సు రాశి గురించి మాట్లాడుకుందాం. అసలు సూర్యుడు సంచరించేదే ఈ రాశిలో. కాబట్టి వీరికి ఫలితాలు మరింత ప్రత్యక్షంగా, చాలా శక్తివంతంగా ఉండబోతున్నాయి. ధనుస్సు రాశివారికి విదేశీ సంపాదన యోగం స్పష్టంగా కనిపిస్తోంది. ఉద్యోగంలో ఒక సంస్థకు అధిపతి అయ్యే స్థాయికి ఎదుగుతారు. బ్యాంకు బ్యాలెన్స్ గణనీయంగా పెరిగి ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. అనేక మార్గాల నుండి ఆదాయం పెరుగుతుంది. ఇక మన జాబితాలో చివరి అదృష్ట రాశి కుంభం. వీరికి లాభస్థానంలో రవి సంచారం వల్ల జీవితంలో అద్భుతమైన మార్పులు రానున్నాయి. కుంభరాశి వారికి ఇది ఒక పరివర్తన కాలమని చెప్పొచ్చు. ఎన్నో జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడి వ్యాపారాలు నష్టాల నుంచి కోలుకుంటాయి. ఆరోగ్యం మెరుగుపడి ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. ఇది ఒక సరికొత్త ప్రారంభంలాంటిది. ఈ అద్భుతమైన ఫలితాలు విన్నారు కదా. అయితే ఈ శుభ ఫలితాలను మన జీవితంలోకి పూర్తిగా ఆహ్వానించడానికి, మరింతగా పెంచుకోవడానికి మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఈ అదృష్ట రాసులవారు, అలాగే మిగతావారు కూడా ఈ నెలలో వీలైనంత ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే శుభ ఫలితాలు రెట్టింపవుతాయి. మరి ఈ పవిత్ర మాసం యొక్క ఆశీర్వాదాలను స్వాగతించడానికి మీరేం చేయబోతున్నారు? మీ ప్రణాళికలు, మీ ఆలోచనలను కింద కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశ్లేషణల కోసం మా ఛానల్ లక్కీ స్పిరిచువల్స్ను తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం.
మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.